తాతయ్యను పట్టించుకున్నాను. తాతయ్య, నా బొమ్మలు నచ్చాయా?
బాగున్నాయమ్మా.
ఏ తాతయ్యకి నా బొమ్మలు నచ్చాయి. తాతయ్యకి నా బొమ్మలు నచ్చాయి.
నీకు బుర్ర పని చేయట్లేదా నాన్న? ఏంటి చిన్నపిల్లలతో ఆటలు?
ఎవరు నువ్వు?
నీకు బుర్ర పని చేయట్లేదా? ఏంటి నన్ను పట్టుకొని ఎవరు అని అడుగుతున్నావు? సరేలే, నువ్వు అన్నం తిన్నావా నాన్న?
ఎప్పుడు తిన్నాను?
హే పద్దు, పద్దు, నువ్వు నాన్నకి అన్నం పెట్టలేదా?
ఇందాకే తిన్నారండి. ఆయన ఎందుకు చెప్తారు? నేను చెప్తాను. పిలుస్తారు, నేను పిలవలేదంటారు. ఏదో అడుగుతారు, నేను అడగలేదంటారు. బాగా తింటారు, నేను తినలేదంటారు.
నేను ఇలానే ఉంటాను లేరా, నేనే మర్చిపోయాను.
మర్చిపోయావా? ఎంత వయసు వచ్చింది, అలా అబద్ధాలు ఆడుతున్నావు.
అమ్మా, అమ్మా, తాతయ్యనేమనద్దు అమ్మా.
చిన్న, నా నాకు ఇంట్లో ఏమీ తోచట్లేదురా, కాసేపు బయటికి తీసుకువెళ్ళరా.
నాకంత తీరిక లేదు నాన్న ఇప్పుడు.
నేను తాతయ్యకి సహాయం చేస్తా.
ఈయన వల్ల ఇంట్లో ఎప్పుడూ ఒక సమస్య.
చిన్న, ఆ, నాకు మందులు కొనుక్కోడానికి డబ్బులు కావాలిరా.
నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు నాన్న.
నీకు ఎందుకు డబ్బులు? నిన్ననే కదా మందులు కొన్నాము.
తాతయ్య, తాతయ్య, అమ్మా, అమ్మా, తాతయ్యని చూసావా? నాన్న, నాన్న, తాతయ్యని చూసావా?
పద్దు, నువ్వు నాన్నని ఎక్కడైనా చూసావా?
లేదండి, ఆయన ఎక్కడ ఉన్నాడో నాకేం తెలుసు?
తాతయ్య, ఏమైంది తాతయ్య?
ఆ, నా ఇంటి దారి మర్చిపోయాను.
ఓ తాతయ్య, నీ ఇంటి దారి నాకు తెలుసు. నేని నేను నీ ఇంటికి తీసుకువెళ్తాను, రా.
ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? మేమందరం మీకోసం వెతుకు వెతుకుతున్నాము.
ఈయన వల్ల ఎప్పుడూ ఒక సమస్య, అందుకనే చెప్ప ఓల్డేజ్ హోమ్లో వేయమని.
నాకెక్కడికి తీసుకెళ్లాలో తెలుసు, పదండి నాన్న. డాక్టర్, మా నాన్నకి ఏమైందో చూసి చెప్తారా?
బయటికి వెళ్ళి మీరు బయటికి వెళ్ళి కూర్చోండి, నేను మీ నాన్నగారితో మాట్లాడతాను. నన్ నన్ను మీ సొంత కూతురి లాగా అనుకుని చెప్పండి.
నాకు అసలు నాకు అసలు గుర్తుండట్లేదు డాక్టర్. తింటాను కానీ తిన్నట్టు గుర్తుండదు. బయటికి వెళ్తాను కానీ ఇంటి దారి మర్చిపోతాను. అసలు ఎందుకు బయటికి వచ్చాను కూడా గుర్తుండట్లేదు డాక్టర్.
మీరు బయటికి వెళ్ళి కూర్చోండి, నేను మీ అబ్బాయితో మాట్లాడతాను.
మా నాన్నకి ఏమైంది డాక్టర్?
మీ నాన్నగారికి వచ్చిన వ్యాధి పేరు ఆల్జైమర్స్. అది వయసుతో పాటు కొంతమందికి వస్తుంది. నాకు ఆయనకి కూడా తెలీదు, నాకు ఇలా ఎందుకు అవుతుంది అని కలవరపడుతున్నారు.
మేం తప్పుగా అర్థం చేసుకున్నాము డాక్టర్. ఇక పైన మా నాన్నని బాగా చూసుకుంటాము. ధన్యవాదాలు.
మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాము నాన్న.
క్షమించండి మామయ్య గారు.
మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాము, మమ్మల్ని క్షమించండి.
చూసారుగా, మీకు అందరికీ ఈ నాటిక నచ్చింది అని అనుకుంటున్నాను. మనకి జన్మ ఇచ్చిన తల్లిదండ్రులని బరువుగా కాకుండా మన బాధ్యతగా చూసుకోవాలి. వాళ్ళకి ఏ వయసులోనైనా ఎటువంటి సహాయం చేయాలన్నా సిద్ధంగా ఉండాలి. నాకు ఒక పద్యం గుర్తుకు వస్తుంది, ఈ నాటకానికి సరిపోతుంది, వినండి. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు. ఈ నాటికలో పాల్గొన్న నాటిక నటీనటుల పేర్లు: Akshaj రెడ్డి Govind తాతయ్య, ఆద్య రెడ్డి గోవింద్ కూడలు, మనస్వి పోతడి కొడుకు, యశస్వి పోతడి మనవరాలు, కార్తిక పొలేపెటి వైద్యురాలు, అభిమన్యు కామారెడ్డి సహాయకుడు.
ధన్యవాదాలు.
చాలా మంచి ప్రదర్శన చేశారు.
ధన్యవాదాలు.